ఆత్మీయత. ఒక గ్రామంలో రామయ్య, సోమయ్య అనే ఇద్దరు ప్రాణ స్నేహితులుండేవారు. రామయ్య వ్యాపార జీవితం గడిపి క్రమేణా ధనికుడయ్యాడు. కానీ సోమయ్య హెచ్చుగా దేశ సంచారం చేసి విజ్ఞానవంతుడుగా తయారయ్యాడు. అతని సంపాదన రామయ్య సంపాదనలో పదో వంతు లేకపోయినా అతని భుక్తికి సరిపోయేగా ఉంది. సంపాదనలో తేడా ఉన్నప్పటికీ ఇద్దరి మధ్య గల స్నేహభావానికి ఎలాంటి భంగమూ కలగలేదు. సోమయ్య పాండిత్యాన్ని చూసి రామయ్య ఎంతో ముచ్చటపడేవాడు. రామయ్య వ్యాపార దక్షత చూసి సోమయ్య ఎంతో సంతోషించేవాడు. ఇలా ఇద్దరూ తమలో లేని దాన్ని రెండో వాళ్లలో చూసుకొని ఆనందించేవాళ్ళు. కాలక్రమాన రామయ్యకి ఒక కొడుకు కలిగాడు. మరికొంతకాలానికి సోమయ్య ఒక కూతుర్ని కన్నాడు. రామయ్య కొడుకు పేరు మాధవుడు. సోమయ్య కూతురి పేరు రాధ. రాధ పుట్టిన కొన్ని రోజులకు సోమయ్య భార్య చనిపోయింది. అందుచేత రామయ్య ఆయన భార్య ఆ పిల్లలను తమ వద్దే ఉంచుకొని ఎంతో గారాబంగా పెంచసాగారు. మరికొంతకాలానికి రామయ్యకు ఒక ఆలోచనొచ్చింది. ధనికుడి కొడుకు కావడం చేతను, తన తండ్రికి చెప్పుకోదగిన జ్ఞానం లేకపోవటం చేతను మాధవుడు బొత్తిగా మూఢుడయ్యేట్టు కనిపించాడు. అతడికి చదువు సందెలబ్బే లక్షణం కనిపించలేదు. అందుచేత రామయ్య తన కొడుకును సోమయ్యకిచ్చి వాణ్ణి పెంచి పెద్ద చేయమని, వాడికి విజ్ఞానం కలిగించమని అన్నాడు. ఈ విధంగా రామయ్య సోమయ్య తమ పిల్లలను మార్చుకున్నారు. రాధ సామాన్యుడి కుటుంబీకుడి కూతురే అయినా సంపన్నుడైన రామయ్య ఇంట ఏ లోటు లేకుండా పెరిగి పెద్దయింది. మాధవుడు స్వతహాగా తెలివితేటలు కలవాడే. అతడు సాధారణ కుటుంబీకుడి ఇంట చేరటం చేత అతని మనసు అల్పసుఖాల కోసం పాకులాడక సోమయ్య సాంగత్యంలో బాగా పదునెక్కింది. బుద్ధి బాగా తెలిసే నాటికి మాధవుడు తన తండ్రి సోమయ్యే అనుకుని ఆయనను మరింత సుఖంగా బతికేటట్టు చూడటానికి తాను సాధ్యమైనంత విద్యావంతుడు కావాలని దీక్ష పట్టాడు. ఆ దీక్షతో అతను సమస్త శాస్త్రాలు అభ్యసించి గొప్ప ప్రజ్ఞావంతుడని పేరు తెచ్చుకున్నాడు. తమ కుమారుడు ప్రయోజకుడు కావటం చూసి రామయ్య ఆయన భార్య ఎంతగానో సంతోషించారు. మాధవుణ్ణి విజ్ఞానిగా చేయటంలో తన ప్రయత్నం సిద్ధించినందుకు రామయ్య తృప్తిపడ్డాడు. ఈ లోపల రామయ్య సోమయ్య ఆప్తమిత్రులు కావటం చేత రెండు ఇండ్ల మధ్య రాకపోకలు జరుగుతూనే ఉండేవి. రాధా మాధవుడు చిన్నతనం నుంచి స్నేహంగానే ఉండేవారు.
మాధవుడికి రాధ అంటే మొదటి నుంచి ఎంతో ఇష్టం. వయసు వచ్చే కొద్దీ అతనికి రాధ మీద ఉండే అభిమానం ప్రేమగా మారింది. కానీ రాధలో అలాంటి పరిణామమేమీ కలగలేదు. తానొక ధనవంతుడి కూతుర్నన్న భావంలో ఆమె బాగా పాతుకుపోయింది. రామయ్య వెంట ఆమె సోమయ్య ఇంటికి వచ్చినప్పుడు ఎప్పుడు తిరిగి ఇంటికి వెళ్ళిపోదామా అనుండేది. సోమయ్య అన్నా మాధవుడన్నా ఆమెకి ఎంత అభిమానం ఉన్నా వాళ్ళు పేదవాళ్ళనే భావం ఆమెలో ఉండనే ఉండేది. సోమయ్య ఇంటికొచ్చి మాధవుడితో, నాయనా, నీకు రాధకు పెళ్లి చేద్దామనుకుంటున్నాం, నీ ఉద్దేశమేమిటి అని అడిగాడు. నేను రాధను తప్ప మరెవ్వరినీ పెళ్లాడనని ఏనాడో నిశ్చయించుకున్నాను అన్నాడు మాధవుడు. రామయ్య కూడా రాధతో, నీకు మాధవుడికి పెళ్లి చేద్దామనుకుంటున్నాం, నీకేమీ అభ్యంతరం లేదుగా అన్నాడు. మాధవుడు మంచివాడు, ప్రజ్ఞావంతుడే గాని వాళ్ళు చాలా బీదోళ్లు కదూ అన్నది రాధ. ఈ మాటకు రామయ్య అదిరిపోయాడు. ఆయన వెంటనే రాధతో, అమ్మా, మాధవుడు బీదవాడు కాడు, వాడు నా కొడుకు, నా ఆస్తికి వారసుడును. నీవు నిజానికి సోమయ్య కూతురివి. రోజుల పిల్లగా ఉండగా నీ తల్లి పోతే మేం తెచ్చి పెంచాం. మాధవుడు డబ్బు మూలంగా చెడిపోతాడని వాణ్ణి మీ నాన్న దగ్గర పెట్టాం. వాడు ప్రయోజకుడయ్యాడు కూడాను. అందుచేత నీవు మీ పెళ్లికి సందేహించనక్కర్లేదు అని చెప్పాడు. రాధకు కనువిప్పయి పశ్చాత్తాపం కలిగింది. తరువాత రాధామాధవులకు సలక్షణంగా పెళ్లి జరిగిపోయింది.
ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ కథ? చాలా బాగుంది కదా?
మీకు ఈ కథ గనక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.
Bye, thank you.